చాలా బాగుంది దీని చంపను ఉంచుకుంటా గర్ల్స్ గెట్ హ వాడిలాంటి వాడు ఏ విషయానికి భయపడడు మన రాష్ట్రం మీద వాడి ప్లానింగ్ ఎలా ఉంటుందంటే ముందు తన మనుషుల్ని దింపుతాడు వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ లో ఉంటారో ఎవ్వరికి తెలీదు వాళ్ళు మన స్టేట్ లో ఉన్న విఐపీలను ఎమ్మెల్యేలను మినిస్టర్లను కలుస్తారు చేతులు కలపమని అడుగుతారు లేదంటే బెదిరిస్తారు అప్పటికి కాదంటే చంపేస్తారు గుప్పెట్లో పెట్టుకుంటాడు మనం వాడికి అవకాశం ఇవ్వకూడదు అందుకే ఈ కేసు డీల్ చేయడం కోసం ఓ స్పెషల్ ఆఫీసర్ రేపు వస్తున్నాడు మీరందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండండి నా కూతురు చదువు పూర్తి చేసుకుని నిన్నే బెంగళూరు నుంచి వచ్చింది నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చా రమన్ మూర్తి ప్రియా నా కుట్టు సూరి రాఘవ బెనర్జీ నమస్తే ఏమనుకోదు సూరి నీ గురించి అమ్మాయికి ఏం చెప్పలేదు మూర్తి గారు మీ అవును చింతకాలానికి ఒక మంచి పని చేశారు ఏంట్రా ఇప్పుడు మీకు అర్థం కాదు కంప్యూటర్స్ కదా బాబు పాస్ అయింది దానికి సంబంధించిన ఉద్యోగం కోసం వెదుగుతాం మీ అమ్మాయిని ఇక్కడే పని చేయమని చెప్పండి నేను అంటే ఇతను ఎలాంటి వాడు మీకు తెలుసా హలో ఎలాంటి వాడమ్మా అన్నీ పర్మిషన్ లేకుండా నీకు ఎక్కడైనా జాబ్ వచ్చేస్తుందా ఏంటన్నా నువ్వు ఫూర్యం తిటమంటున్నావు ఏం మాట్లాడుతున్నావు అబ్బా ఏ ముసరాలకి చెప్పలేక చస్తున్నాను నువ్వు ఇక్కడే పని చేయాలి ఏం చేయాలి ఎన్ని గన్నులు కొన్నారో ఎన్ని కత్తులు కొన్నారో ఎన్ని చేతులు నరికారో ఎన్ని కాళ్ళు నరికారో ఇదే కదా చేయాలి ఇవన్నీ కంప్యూటర్ లో ఎక్కిస్తే చాలా అసహ్యంగా అందంగా ఉంటుంది అగవా అందంగా ఉంటుంది నేను చేయను అంటే చేయను అంతే అంటే చేయను అని సార్ ప్రియా ప్రియా ఎందుకలా మాటల మధ్యలోనే వచ్చేసావు నేను ఇక్కడ పని చేయను చేయాలి ఈ రోజు మనం ఈ స్థితిలో ఉంటాను కారణం ఆయనే అయితే నేను ఇక్కడ చేయాలా చేయాలి ఇలాంటి గుండా దగ్గర నేను పని చేయను గుండా అంటే గుండే ఇష్టం లేని పని ఎవరితోనూ చేయించకూడదు అమ్మాయి పేరేంటి ప్రియా ప్రియా నువ్వు బయలుదేరు నువ్వు నాతో రా చెప్తా సరే సూరి అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది అదే నాకు నచ్చింది మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు సిటీ బ్యాంక్ మేనేజర్ అని కలవమను జాబ్ ఇస్తారు తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ ఇప్పించాను అలాగే సూరి మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా ఇష్టమేనా అని అడుగుతారేంటి ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు మీ అమ్మాయిని ఇష్టపడ్డారు మీరే ఎలాగే నొప్పించాలి ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా ఇవాళ నుంచి నేను ఆ పనిలోనే ఉంటా సూర్యకి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం మరి అవును మీకొక అమ్మాయినా ఇంకొక అమ్మాయి ఉందా ఏ నేను కూడా ఖాళీగా ఉన్నాను మీకైనా అమ్మాయి ఉందా నాకు ఇంకా పెళ్ళే కాలేదు నీకు ఎప్పటికే కాదు హాయ్ స్వీట్ లో హైదరాబాద్ వెళ్ళడం వెంటనే వేపీలందరినీ కలు స్టీఫెన్ పేరు చెప్పు అనయ్య జోస్ అనయా ఆ విషయం గురించి ఏమైనా ఆలోచించావా అదేనా ఆ అమ్మాయి గురించి ఏ అమ్మాయి అదే అన్న హాస్పిటల్కి వచ్చి మన ఇంటికి అన్నయ్య మీ కొందే ఇక్కడికి వస్తుంది చూడండి ఏంటి కంగారు పడుతున్నావు కంగారు కాక మరి ఏంటి దానికి ఇప్పించిందేమో సూరి ఇదేమో సొంత టాలెంట్ మీద వచ్చిందని బిల్డప్ ఇచ్చి ఏం జరుగుతుందో ఏంటో

హలో జుజ్జు బి ఏదో ఈ అమ్మాయి టాలెంట్ చూసి వెతుక్కుంటూ వచ్చిందట జాబ్ మా అన్నయ్య మాత్రం ఫోన్ చే నీ టాలెంట్ వల్లే వచ్చిందమ్మా రే నువ్వేంట్రా నీ అన్నయ్య ఏదో జాబ్ ఇప్పించినట్టు తెగ ఫీల్ అయిపోతున్నా మీ అన్నయ్య ఏదో మధ్యలో కూర్చుని రాఘవా రాఘవా నువ్వేంటో ఓకే అన్నయ్యా సరే అన్నయ్యా అసలు నీ బిల్డప్ ఏంటి మిస్టర్ సూరి నాకు జాబ్ వచ్చింది మీకు చూపించి వెళ్దామని వచ్చా వస్తా బాయ్ చేస్తావు అనా నువ్వు అనుకున్న అంశాలు అన్ని ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయి నేను పిలుస్తాను ఐ లవ్ యూ చెప్పేసి భయంగా ఉందిరా అనా నువ్వు డాన్ వన్న పది మంది లైన్లో నిలబెట్టి డిపికి డిపికి అని చంపేవాడివి వేరే విషయంలో డాన్ నిరా కానీ అమ్మాయి విషయంలో భయంగా ఉందిరా అనా డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు ఏజ్ పోతే మళ్ళీ రాదన్నా లేదు మీరు ఎప్పుడు ఐలవి చెప్పి మ్యారేజ్ చేసుకుని నా రూట్ ఎప్పుడు క్లియర్ అవుతుందో నా కోసం కొంచెం ధైర్యం తెచ్చుకుండన్నా ఇలా ఒంటరిగా స్విమ్మింగ్ చేయడం బాగోలేదు అమ్మాయితో స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి వస్తా వీడు చెప్పింది ఏదో బానే ఉందే